రిజర్వేషన్ల వ్యవహారం చినికి చినికి గాలివానలా మారి congress బీజేపీల మధ్య చిచ్చురేపుతుంది. రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ వాజ్పేయి హయాం నుంచే కుట్రలు చేస్తుందని revanth reddy ప్రెస్ మీట్ పెట్టి మరీ బల్లగుద్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇక దానికి కౌంటర్ వేస్తూ బీజేపీ నేత రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ కులాల ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వొద్దని చెప్పింది మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆనాడు ప్రధాని హోదాలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ కులాల రిజర్వేషన్ల విషయంలో ముఖ్యమంత్రులకు లేఖలు రాశారని ఆరోపిస్తూ చరిత్రను తిరగతోడారు. మండల కమిషన్ రిపోర్ట్ ఆధారంగా విద్యా ఉద్యోగాల్లో బీసీలకు 27% రిజర్వేషన్లు అమలు చేయాలని పార్లమెంటులో వీపీ సింగ్ ప్రశ్నిస్తే ఆయనను congress అవహేళన చేసిందని ఫైర్ అయ్యారు. కులాల పేరు మీద రిజర్వేషన్లు అక్కర్లేదని, పేదరికాన్ని ఆధారంగా చేసుకుని రిజర్వేషన్లను అమలు చేయాలంటూ రాజీవ్ గాంధీ చెప్పారని ఆయన గుర్తు చేశారు. అలా అడుగడుగునా రిజర్వేషన్లను అడ్డుకుంది congress పార్టీ అని, బీజేపీ కాదని ఆయన హితవు పలికారు. రిజర్వేషన్లను అమలు చేయాలని అప్పట్లో కాకా కలేల్కర్ మిషన్ నివేదిక ఇచ్చిన 17 ఏళ్లు ప్రధానిగా ఉన్న నెహ్రూ నివేదికను బుట్టదాఖలు చేశారని ఆరోపించారు. నేడు ఎన్నికలు రాగానే బీజేపీ అధికారంలోకి వస్తే అన్ని రిజర్వేషన్లు రద్దు చేస్తామని congress తప్పుడు ప్రచారం చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
ఘర్షణాపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఆ రకంగా రాజకీయ లబ్ధి పొందాలని, ఈ చీలికల ద్వారా ఒక వర్గమైన ఓట్లు పొందాలనేటువంటి ఒక కుతంత్రానికి తెరలేపింది revanth reddy గారు, congress పార్టీ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత బాధ్యతారహితంగా, రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, రావణ కాష్టంలా మారినా పర్వాలేదు, కానీ రాజకీయంగా ఒక వర్గం వారి ఓట్ల కోసం ఏ రకంగా పదే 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 ఒక దుష్ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ మీద బట్టకాల్చి మీదేసేసి ఈ బురద జల్లే కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, రాజ్యాంగాన్ని మార్చేస్తుందని చెప్పి బూచిగా చూపించి సమాజంలో రిజర్వేషన్ అనుకూల వ్యతిరేక వర్గాలను సృష్టించి ఒకరికొకరు ఎదురుగా ఒక